ఇటీవల ఒక దళిత కుటుంబం వద్దకు వెళ్లి డప్పు వాయిస్తున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఈ ఘటనపై మిశ్రమ స్పందన వ్యక్తమవుతోంది. కొందరు దీన్ని ముఖ్యమంత్రి ప్రజలకు చేరువయ్యే ప్రయత్నంగా చూస్తుంటే, మరికొందరు ఇది కేవలం ప్రచార ఆర్భాటమేనని విమర్శిస్తున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో చంద్రబాబు చొక్కాకు మైక్ తగిలించుకుని చుట్టూ కెమెరాలతో డప్పు వాయిస్తుండగా పక్కనే ఉన్న దళిత మహిళ నవ్వు ఆపుకోలేకపోయిన దృశ్యాలు స్పష్టంగా కనిపించాయి. ఆమె ముఖానికి చేతులు అడ్డుపెట్టుకుని నవ్వడం, ఆ నవ్వును నియంత్రించుకోవడానికి ప్రయత్నించడం నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. ఈ సంఘటనపై అనేక మేమ్ సెటర్లు వెల్లువెత్తాయి. కొందరు నెటిజన్లు ఇది chandrababu naidu PR స్టంట్ అని, దళితులను ఆకట్టుకోవడానికి చేస్తున్న ప్రయత్నమని విమర్శిస్తున్నారు. చంద్రబాబు చేసే వేషాలకు స్థానికులే కాదు, నెటిజన్లు కూడా నవ్వుకుంటున్నారు అని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ప్రచార స్టంట్ల కోసం బాబు పడే అగచాట్లపై సెటర్లు పడుతున్నాయి. అయితే మరికొందరు మాత్రం దీన్ని సానుకూలంగా చూస్తున్నారు. ముఖ్యమంత్రి స్వయంగా ప్రజల మధ్యకు వెళ్లి వారి సంస్కృతిలో భాగమవుతున్నారని, ఇది ప్రజలకు మరింత చేరువ కావడానికి ఉపయోగపడుతుందని అభిప్రాయపడుతున్నారు. ప్రజాస్వామ్యంలో నాయకులు ప్రజలతో మమేకం కావడం ఆవశ్యకమని వారు పేర్కొంటున్నారు. మొత్తం మీద చంద్రబాబు డప్పు వాయింపు ఘటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో చర్చనీయాంశంగా మారింది. ఇది ప్రజలకు మరింత దగ్గరయ్యే ప్రయత్నమా లేక కేవలం రాజకీయ ప్రచారమా అనేది కాలమే నిర్ణయించాలి.
రా, ఈ పక్క రా. నువ్వు ఒకటి తీసుకొని రా.